అంటే హ్యాపీ డేస్ మూవీ వచ్చినప్పుడు జనాలు ఎంత కొత్త ఫేసెస్, మీరు కూడా అంతే కొత్త faces. I'm not comparing films, ఆ ఫిలింతో ఈ ఫిలింతో కంపేర్ చేయట్లేదు. బట్ మీ అటెంప్ట్కి మాత్రం నిజంగానే ఆ, ఆ, నిజంగానే గ్రేట్ అటెంప్ట్ అని చెప్పాలి. అంత జరిగి రియల్ స్టోరీ. ఇప్పుడు ఇందాక శ్రవంతి గారు చాలా చెప్తున్నారు, ఫేస్ రిమూవ్ చేయండి, I mean reveal చేయండి, రివీల్ చేయండి అని చెప్పి చేస్తే ఇమిగ్రేషన్లో పట్టుకుంటారండి అని చాలా అంటే జోయల్గా కామెడీ చేస్తూ ఉన్నారు. అంటే సినిమా చేసినప్పుడు మీరు it's it's like more over personal క్వశ్చనే మీకు. అంటే ఇప్పుడు దాకా చూపించలేదు, ఎంత చూపించినప్పటికీ కూడా ఎవరి ద్వారానైనా వెళ్ళి ఇది మీ ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ లాగా ఉందని పేరెంట్స్ దాకా తెలిస్తే అప్పుడు మీ తీసుకునే కాల్ ఏంటి మీరు?
పేరెంట్స్కి తెలిస్తే మోస్ట్లీ వాళ్ళ రియాక్షన్ మీద డిపెండ్ అయిద్దండి. అంటే ఇప్పుడు గాడిదలాగా పెరిగాను కాబట్టి కొట్టరు ఫిజికల్గా, బట్ ఆ మాటలు అంటారు, ఆ మాటలు నేను తీసుకోలేను, అదొక్కటే తప్ప అంతే.
అంటే ఇంక- ఇంకా ఈ ఫేస్ రివీల్ అన్నది మీరు చేయదలుచుకోలేదా? ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో కానీ రీల్స్లో కానీ అన్నింటిలో కానీ ఇదేం టైప్ ఆఫ్ ప్రమోషన్ రా, మాస్ ప్రమోషన్ అనే ఒక యాంగిల్లో వెళ్ళిపోయింది, చాలా వైరల్ అయింది.
అదే అదే
మెయిన్ థింగ్ అదే చెప్పాలంటే ఈ మాస్ కాన్సెప్ట్ ఎందుకు అంటే అది బాగా వైరల్ అయింది.
ఓకే,
ఇంక ఇప్పటికైనా రివీల్ చేద్దాం అనుకుంటున్నారా, అసలు చేయొద్దు అనుకుంటున్నారా?
అదొక రీజన్. ఇంకోటి నేను నేను కొద్దిగా ప్రైవేట్ పర్సన్ అండి. నాకు మీ నాకు జనరల్గా జనరల్గా అది హే తిన డైరెక్టరా, హే తిని యాక్టరా, నాకు అలాంటివి నచ్చవు. సో అది
హాయ్ అండి.
హాయ్.
Birthday Boy చూసాము కానీ చాలా ఎమోషనల్ బ్లాక్ బస్టర్ అనిపించింది.
ఇప్పుడు గట్టిగా
Emotional blockbuster.
Emotional blockbuster అంటున్నారు.
Yeah
Thank you so much bro.
yeah అంటే ఇప్పుడు దీంట్లో కొన్ని మీరు చెప్పిన తర్వాత కొంచెం డౌట్స్ వచ్చాయి.
Yeah,
so ఇప్పుడు మీరు మీరు ఈ మర్డర్ చేసిన దాంట్లో మీరే ఉన్నారు ఒప్పుకున్నారు ఇప్పుడు అది సంథింగ్ అన్నదమ్ముల్లో అంతే కదా. సో అంటే ఇప్పుడు అవుట్ ఆఫ్ బాక్స్ క్వశ్చన్ అడుగుతున్నా, ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్స్ని మోసం చేసినట్టే కదా సంథింగ్. ఓకే, మీ సిస్టర్కి అలా జరిగింది కాబట్టి సంథింగ్ ఓకే, ఒక వన్ వే కరెక్టే, కానీ ఫ్రెండ్స్కి తెలియకుండా అలా చేయడం అనేది ఎంతవరకు రైట్ అనుకుంటారు?
అది యాక్చువల్గా తప్పే అండి.
సాటిస్ఫై అవ్వడానికి
ఇంకొకటి నేను నేను అన్నదమ్ముల్లో ఒకరిని నేను కమిట్ అవ్వలేదు.
అని మీరు మర్డర్ అన్నారు కదా,
అదే ఆ ఫ్రెండ్స్లో ఒకరు ఉండొచ్చు కదా,
చేసిన వాళ్ళు ఒక్కళ్ళు మీరు చెప్పారు కదా. Yeah okay sir, fine, okay.
చెస్లో ఒకరు కానీ అన్నదమ్ములు కాదు కదా.
Yeah
So అది కమిట్ అవ్వలేదు. అట్ the same time మీరు చెప్పింది మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. అన్నదమ్ముల స్వార్థం కోసమో, వాళ్ళ వాళ్ళ పెయిన్ కోసమో, వాళ్ళ రివెంజ్ కోసమో వీళ్ళ లైఫ్లు తాకట్టు పెట్టాలా అనేది డెఫినెట్గా right question. But at the same time వాళ్ళకి చంపి తప్పించుకోనికి వేరే దారేంటి, ఏందుంది, ఏం చేయగలరు వాళ్ళ పవర్లో అనేది లైఫ్ ఎప్పుడో అలాగే జనరల్ కొద్దిగా అన్ఫేర్గానే ఉంటుంది. సో ఇలా
సో లాస్ట్లో మళ్ళీ డిస్క్రిమినర్లో ఆ అమ్మాయి ఫోటో చూపించారు.
యా
సో అది చూసినప్పుడు ఖచ్చితంగా అందరూ ఆ అమ్మాయి ఎవరు అని సెర్చ్ చేస్తారు కదా, తెలుసు కదా ఫ్యామిలీ గురించి, మరి అప్పుడు రియాక్షన్.
ఆ ఫ్యామిలీ దగ్గర నుంచి అయితే నేను రైట్స్ తీసుకున్నానండి. ఆ ఫ్యామిలీ ఎందుకంటే నేను ఫోటో వేయాలంటే రైట్స్ తీసుకోవాలా, ప్లస్ వాళ్ళందరికీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలా, అవన్నీ అయితే చేసాము. ఆ ఫ్యామిలీ నుంచి అయితే కంప్లీట్గా రైట్స్ తీసుకున్నాము. At the same time even though నిజం అందరికీ తెలిసిన, మీరు సినిమా చూసుంటారు కాబట్టి ఎవరిది ఎవరిది తప్పు లేదు, ఎవరు రైట్ లేరు సినిమాలో.
సో అందరికి అన్నీ తెలిసినా ఇప్పుడు నేను వాళ్ళు వెళ్ళి కొత్తగా ఏది ఏది చేసి డిస్టర్బ్ చేసి డ్యామేజ్ చేసేంత మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది.
యా, చూసాను.
సో అదొకటి.
సో అట్లాగే దీంట్లో సీనియర్ యాక్టర్ రాజీవ్ కనకాల గారు ఉన్నారు, కానీ ఆయనది ఇంకా ఎమోషనల్గా చూపిస్తే బాగుంటుంది ఆడియన్స్ అనుకుంటున్నారు. సో కొంచెం ఆయన పేరెంట్స్ కింద అట్లా వాళ్ళ స్కోప్ యాక్టింగ్ పరంగా.
Okay okay. So initial intention అయితే అదే అండి. కొంతమంది చెప్పారు స్టార్టింగ్లో ఆ అబ్బాయి చనిపోగానే పేరెంట్స్ నుంచి కాల్స్ వస్తాయి కదా, ఆ పేరెంట్స్ నుంచి చూపించవచ్చు కదా, ఆ ఎమోషనల్ డ్రామా అంతా పండుతుంది అన్నారు. కానీ నేను నేను ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు నాకు వ్యూ మొత్తం ఆ రూమ్ నుంచే ఉండేది బయటికి. నేను అక్కడ కట్ చేస్తే ఆ రూమ్లో వేడి, ఆ టెన్షను అది పోద్ది. నేను ఎలా ఫీల్ అయ్యాను ఆ రూమ్లో, డోర్ తీస్తే నా లైఫ్ పోతుంది, ఎవడొస్తాడో ఏం చేస్తాడో అనే భయం ఏముంటుందో దాన్ని చేద్దామని ఇంటెన్షన్తోనే చేశాను. కానీ కట్ చేస్తే మరి ఇండియాలో షార్ట్ పెడితే ఇక్కడ ఇక్కడ ఇది ఫీల్ పోద్ది అనేది చేశానండి. సో ఆ స్టోరీకి ఎంత అవసరమో అంతే అంతే పెట్టానండి ఆ క్యారెక్టర్స్.
డైరెక్టర్ గారు, అది మొత్తం సినిమా అంతా చాలా ఎంగేజింగ్గా తీసున్నారు.
Hi sir.
అంటే ఏం జరిగింది ఏం జరిగింది అని ఒక సస్పెన్స్ అయితే హోల్డ్ చేసి పెట్టున్నారు.
సినిమా అంతా చాలా ఎంగేజింగ్గా తీశారు, స్పార్క్ సస్పెండ్.
యా, అండ్ నెక్స్ట్ ఏంటంటే, అండ్ ఎవరైతే ఆ బ్యాచ్లో ఉన్నారో వాళ్ళందరికీ తెలిసే తీసున్నారా, లేకపోతే చేసిన ఆఫ్టర్ రిలీజ్ వాళ్ళ రెస్పాన్స్ ఏంటి, మీకు కాల్స్ చేసి ఉన్నారా?
ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ జరిగిందండి ఇది. టెన్ ఇయర్స్ బ్యాక్ తర్వాత ఒక ఆ మనుషులంతా వేరే వేరే ప్లేసులకి వెళ్ళిపోయారు. Plus at the same time friendships ఎప్పుడైనా ఒక ట్వంటీ ఫైవ్ దాటగానే కొద్దిగా కొద్దిగా మూవ్ అవుతాయి. నీ జాబ్ పరంగా నీ నీ మ్యారేజ్ పరంగానో కొద్దిగా అవే వెళ్ళిపోతాయి. ఒక్కరు క్లోజ్ కాంటాక్ట్లో ఉన్నారు. తను మన ప్రీమియర్కి వచ్చాడు, అదే మనం ఫస్ట్ టైం ప్రీమియర్ వేసేప్పుడు తనైతే బాగా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. మిగతా వాళ్ళు వేరే ప్లేస్లో ఉన్నారని మనం నేను కనుక్కున్నాను. వాళ్ళ దాకా వెళ్ళిందా షో, ఇంకా చూసారా లేదా, చూసి ఫీల్ అయ్యి టూ డేస్ తర్వాత చేస్తారని నేను వెయిట్ చేస్తున్నాను యాక్చువల్గా.
ఓకే. అంటే జరిగింది జరిగినట్టే తీసున్నారా, లేకపోతే ఏదైనా సినిమాటిక్ లిబర్టీ తీసుకుని కొంచెం ఎగ్జాగరేట్ చేసి చూపించున్నారా సిచ్యువేషన్?
ఓన్లీ స్పాయిలర్స్ చెప్పచ్చు, ఓన్లీ ఒక ఒక ట్వంటీ పర్సెంట్ అదైతే లిబర్టీ తీసుకున్నాను. ఎందుకంటే రియల్ లైఫ్ ఎప్పుడు ఇప్పుడు లెస్సే సడన్గా చనిపోగానే బెల్లు కొడితే పోలీసులు ఉంటారు, రియల్ లైఫ్లో రాలేదు. కానీ అది నాకు వేరే చోట జరిగింది, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, ఎందుకంటే గ్రిప్పింగ్ కోసం అండి. సో అలాంటివి ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ the ఫిలిమ్స్లో నేను just just make existing plot gripping చేశానండి.
సో యాజ్ ఎ డైరెక్టర్గా ఇది మీ ఫస్ట్ ఫిలిం, అండ్ ఇది చేసి అంటే ఈ ట్రూత్ ఏదైతే ఉందో జనాలు తెలియాలనుకున్నారు, తీసేశారు. అండ్ నెక్స్ట్ మీరు కంటిన్యూ చేస్తారా డైరెక్షన్లో, లేక మీ బ్యాక్ టు your profession అండి?
నాకు నేను టూ ఆప్షన్స్ ఇచ్చుకున్నానండి. నేను after two films if I don't become an even average director, లేకపోతే మళ్ళీ చేయనని ఒకటి పెట్టుకున్నాను, ఒకటి అయిపోయింది. సో నెక్స్ట్ కూడా ఒకటి తీస్తాను. Even after that I don't, నేను ఒక అట్లీస్ట్ నాకు ఆఫర్లు వస్తున్నాయి, కంటిన్యూస్ వస్తుంటే ఉంటాను, కానీ లేకపోతే నేను నేను మళ్ళీ అసలు చేయనండి direction.
All the best.
Thanks అండి.
Yeah, first of all the Birthday Boy team అందరికి కంగ్రాచులేషన్. ఎందుకంటే చిన్న సినిమా అనేది హిట్ అవ్వడము చాలా కష్టం. కానీ ఇక్కడ టాక్స్ చూస్తున్నా, రివ్యూస్ చూస్తున్నా కానీ చాలా పాజిటివ్గా వస్తున్నాయి. అంటే ఈ సినిమా నిజంగా ఒక ట్రైలర్ టీజర్ చూసిన తర్వాత కొన్ని క్వశ్చన్స్ రేజ్ అయ్యాయి. ఇందులో లీక్ అయిపోయింది కదా స్టోరీ, ఇంతే కదా స్టోరీ అని అనుకున్నారు. కానీ సినిమా చూసిన తర్వాత ప్రతి మ్యూజిక్ కావచ్చు, సీన్స్ కావచ్చు, ట్విస్టులు కావచ్చు, చాలా ఇంట్రెస్టింగ్ కలిగించాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి కంగ్రాచులేషన్ మీకు.
Thank you, thank you so much.
so Whisky అనే బ్రా అంటే బ్రాండ్ అందరికీ ఫేమస్. సో ఇప్పుడు నాకు తెలిసి Director Whiskey అనేది కూడా బాగా ట్రెండింగ్లో ఉంటుంది అనిపిస్తుంది నెక్స్ట్ సినిమాలు కూడా. ప్రొడ్యూసర్ గారు నా క్వశ్చన్,
ఏంటంటే సారీ సారీ చెప్పండి.
యా మీకు క్వశ్చన్ అడుగుతున్నాను.
చెప్పండి.
సో ఎలా అనిపిస్తుంది అంటే మీరు చెప్పారు బుక్ my షోలో రేటింగ్ కూడా ఒక ఫ్లోలో వెళ్తూ ఉంది అనిపిస్తుంది కదా. సో ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ కావచ్చు, థియేటర్ విజిట్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తున్నప్పుడు యాజ్ అ ఫస్ట్ ప్రొడ్యూసర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
ఆనెస్ట్లీ చెప్పాలంటే నమ్ నంబ్ అయిపోయి ఉన్నాను. అంటే ఫీలింగ్స్ ఏం లేవు ప్రస్తుతానికి. ఎందుకంటే ఇప్పుడు ఇది చాలా లాంగ్ జర్నీ నా లైఫ్లో అయితేనే. ఫస్ట్లో స్టార్టింగ్ అంటే సినిమా కంప్లీట్ అయిపోయాక స్టార్టింగ్లో కొన్ని జరుగుతాయి అనుకున్నాము, కొన్ని వర్కౌట్ అవుతాయి అనుకున్నాము. అప్పట్లో ఆ ఎక్సైట్మెంట్ ఉండేది. మీరు అప్పుడు ఆ సక్సెస్ అయి ఉంటే నేను వేరేగా చెప్పేవాడినేమో ఆన్సరు. ఇక్కడ దాకా వచ్చాక నంబ్ అయిపోయి ఉన్నాను. సరే ఇది ఎవరైనా ఫోన్ చేశారే మీ సినిమా బాగుందిరా, మీదా మీదే తోపు తోపురా అని చెప్పి అన్నప్పుడు కూడా ఓ అవునా అది తప్పితే నేను వేరేదే మాట్లాడలేకపోతున్నాను. అలా అని చెప్పి హ్యాపీగా లేదని చెప్పాను కాదు, హ్యాపీగా ఉంది. But yeah it's normal feeling right now అంతే. అది only it it maybe I come out of it after one week or something. So.
Yes, so birthday బాయ్కి నా క్వశ్చన్. సో ఇప్పుడు ఎప్పుడైతే అంటే బర్త్డే బాయ్గా ఇష్యూ జరుగుతుందో, సో ఆ సీన్లో మీరు మొత్తం కూడా కిందనే ఉండడము, సో అది ఎలా పాసిబుల్ అయ్యింది మీకు?
ఆ!
అంటే ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారా? అందులో ఒక్కొక్క టైంలో లేచి కూర్చొని సో అలా జరిగాయి ఏమన్నా?
ఆ! ఆ!
సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అండి.
<chuckles> ఆ! వీళ్ళు వీళ్ళేమో అక్కడ పేజీలు పేజీలు డైలాగ్ చెప్పేవారండి. నాకేమో బోర్ కొట్టేది. బ్రీత్ హోల్డ్ చేయాలి కొంచెం చాలా ఇంకా బ్రీత్ బ్రీత్ హోల్డ్ అనేది పెద్ద టాస్క్ అక్కడ బేసిక్‌గా. ఎందుకంటే నేను మామూలుగా సినిమాలు చూస్ చూసేటప్పుడు నేను అనుకునేవాడిని <tsk> ప పడుకుంటే అంత తెలీదు కదా! అది అంత ఇంపార్టెంట్. బట్ మా డీఓపీ గారు గాని అదిగో బ్రీత్ తీసుకుంటే స్టమక్ దగ్గర తెలిసిపోతుంది అది ఇది అంటే ఓకే. ఓకే. ఆ! ఆ! అది ఎక్స్‌పీరియన్స్. ఇంకా నాకు బోర్ కొట్టేది. వీళ్ళేమో సీరియస్‌గా చేసేవాళ్ళు కదా! సో, నన్ను చూసి ఎమోషన్‌గా ఫీల్ అయితే నేను నవ్వేవాడిని. అంటే కెమెరా నా సైడ్ లేనప్పుడు. సో, వాళ్ళని కొద్దిగా డిస్టర్బ్ చేయడానికి ట్రై చేశాను నేను. సో, వాళ్ళు కంప్లెయింట్ ఇచ్చేవారు విస్కీకి కూడా.
ప్రొడ్యూసర్ గారు, నా పేరు రాజా అండి. ఐడ్రీమ్ iDream ఇక్కడ నుంచి iDream media.
Sorry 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 yeah hi.
Sir, first of all congrats, చాలా మంచి సినిమా తీశారు.
Okay, thank you అండి, thank you.
And ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, మీ సినిమా సక్సెస్ అనేది ఒక సోషల్ మీడియా వరకే ఆగిపోయినట్టు అనిపిస్తుంది. అంటే సోషల్ మీడియాలో యూత్కి కానీ లేకుంటే సినిమా లవర్స్కి కానీ తెలుస్తుంది. లోకల్ అంటే చాలా లో పీపుల్ ఉంటారు కదా, అంటే రీజనల్ పీపుల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా సినిమా రీచ్ అవ్వలేదన్న అభిప్రాయం అయితే ఉంది. దానికోసం మీరు ప్రమోషన్స్ ఎలా ఫాస్ట్ చేయాలనుకుంటున్నారు? మీకు టైం కూడా లేదు, సినిమా ఆల్రెడీ థియేటర్స్లో ఉంది. సో ప్రమోషన్స్ ఎలా ఫాస్ట్ చేయాలనుకుంటున్నారు? మీ ప్లానింగ్ ఏంటి?
మీరు చెప్పినట్టే కరెక్టే అండి. మేము ఫస్ట్ నుంచి ఇది అంటే చాలామంది చెప్పారు మాకు ఈ మాట, మేము బిలీవ్ చేయలేదు. కానీ ఇది ఏ క్లాస్ సినిమానే, అంటే ఇది ఓన్లీ ఏ పర్టికులర్ ఆడియన్స్కే, ఎడ్యుకేటెడ్ పీపుల్కే అని చెప్పి అనుకునే వాళ్ళం స్టార్టింగ్ నుంచి. నిన్న మా అమ్మ అదే మా యాక్టర్ వచ్చి ఇలాగ ఆటో డ్రైవర్ ఇలా రెస్పాండ్ అయ్యిందంటే like we can reach the further అని చెప్పి నాకు అనిపించింది. ఇప్పుడు ఎలా చేద్దాం అనుకుంటున్నానంటే ఇప్పుడు అన్ని చోట్ల షోలు అయితే పడినాయండి. ఆంధ్ర తెలంగాణలో విలేజెస్లో కూడా పడినాయి షోస్. కొంతమందికి ఆ మీరు అన్న ప్రమోషన్స్ ఏవైతే లేకుండానే ఒక ఫార్టీ ఫిఫ్టీ టికెట్సే తెగినాయి. నిన్నే మేము డిస్ట్రిబ్యూటర్ కూడా మాట్లాడాము, గుంటూరు ఏరియాలో తెగినాయి. సో అంటే అక్కడి నుంచి మా క్యాస్ట్ మెంబర్స్ కూడా ఎవరు లేరు అక్కడి నుంచి. అంటే అది మాకు సర్ప్రైజింగ్ అనిపించింది, అరే ముందరే ప్లాన్ చేస్తుంటే కొంచెం మేము చేసేవాళ్ళం కదా అని మాకు అనిపించింది. ఇప్పుడైతే ఇంకేం లేదండి, స్ప్రెడ్ the word అండి. ఇప్పుడు మేము చేసే ప్రమోషన్స్ కానీ ఇవన్నీ వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, వాటిలో షేర్ చేయమని చెప్పటము, మా డైరెక్టర్ చెప్పినట్టు ఇలాగా అదే నచ్చితే ఇద్దరు చెప్పండి అని చెప్పటము. ఇప్పుడు వాళ్ళు మేబీ వెళ్ళి mouth talk is bigger than anything else basically. So వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పడం కానీ అలా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. బట్ మా దగ్గర మీరు అన్నట్టు విలేజెస్కి వెళ్ళి అంటే బడ్జెట్ అంటే మా దగ్గర లేదండి. We target only few people and we just try to achieve that. అంటే.
విస్కీ గారు, ఇంకో క్వశ్చన్ అండి. మంచి సినిమా తీశారు, ప్రమోషన్స్ విషయంలో కాస్త తడబడుతున్నారు. మీకు ఒక సజెషన్, మీ సినిమా థియేటర్స్లో ఉంది, మీరు స్టేజ్ మీద ఉన్నారు, ఇప్పుడు కానీ మీరు మాస్క్ తీస్తే సినిమాకి ఖచ్చితంగా రీచ్ వస్తుంది, మీడియా ఆ బాధ్యత భుజాన్ని వేసుకుంటుంది. ఇది మీకు మంచి ఛాన్స్, ఏమంటారు? మీ చేతుల్లో ఉంది మీ cinema promotion at the moment.
అంటే ఏ డైరెక్టర్కైనా యాక్టర్కైనా నన్ను చూడండి, నా తెలివి చూడండి, నా కండలు చూడండి, అందుకే ఇండస్ట్రీకి వస్తారండి ఎవరైనా.
లేదండి, అవి ఏం చూపించమనట్లేదు, మీ ఫేస్ అనేది ఫస్ట్ నుంచి సినిమాకి ప్రమోషన్ అయింది.
అదే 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 అండి.
సో ఆ ఆ ఇంపాక్ట్ కొంచెం రీచ్ పెంచుద్ది అంటున్నాను. మీ ఫేస్ కానీ కనిపిస్తే మీ సినిమాకి రీచ్ పెరుగుద్ది, హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ.
షర్ట్ ఇప్పమంటే ఇప్పుతా అండి, షర్ట్ ఇప్పుతా.
మీ చేతుల్లో ఉంది మీ cinema promotion at the moment.
Come on come on come on Gazala. Privacy is more important than the అని అనిపిస్తుంది. అంటే ఏమనుకోవద్దండి, ఈ ఈ లీగల్ ఇష్యూస్ ఇవన్నీ ఉంటాయని మీకు తెలియదు ఏమండి.
నెక్స్ట్ టైం ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటాను.
హాయ్ హాయ్ అండి విస్కీ గారు.
Hi sir. Hi sir.
Night ట్విట్టర్లో కూడా, ట్విట్టర్ స్పేస్లోకి మీరు వచ్చారుగా.
Yeah
ఆ, నాకు తెలిసి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ట్వి ట్విట్టర్ పేజెస్ వన్ సైడ్గా మీ సినిమాకి సపోర్ట్ చేశాయన్నమాట.
okay okay thanks thanks.
వాళ్ళు మీకు చెప్పారు కదా గివ్ అవే ఏదో చేద్దామని, yeah అది చేస్తే ఇంకా ప్రమోట్ అవుద్దేమో అని అనుకుంటున్నా.
Yeah done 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 చేద్దాం చేద్దాం.
అదొక్కసారి ప్లాన్ చేయండి. నిన్న మీకు పేజెస్ కూడా చాలామంది సపోర్ట్ చేశాయి.
Done done. Yeah yeah యాక్చువల్గా ఆ నైట్ తర్వాత మర్చిపోయాను నేను.
night స్పేస్లోకి వచ్చారు మీరు, ట్విట్టర్ స్పేస్లోకి.
నేను మా వాళ్ళకి చెప్తాను నేను ఇప్పుడే.
యా అంటే చాలామంది మిలాంగ్రో చాలా పేజెస్ కూడా మీకు తెలుగు బిట్ వీళ్ళందరూ సపోర్ట్ చేశారు.
Yeah yeah
బట్ గివ్ అవే పెడితే ఇంకా best ఏమో.
done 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 ఇప్పుడే పెడతాను, ఇప్పుడే ఇప్పుడే.
యా పేజెస్ కూడా టచ్లోకి వెళ్ళండి, ట్విట్టర్ పేజెస్ కూడా.
అదే done.
Yeah thank you, congrats అండి.
యా అండి, ఆడియన్స్ అందరు చూస్తున్నారు కదా, అంటే మీడియా వాళ్ళందరికీ కూడా అంటే వాళ్ళు జెన్యున్గానే చెప్తున్నారు అనిపిస్తుంది, వాళ్ళకి వాళ్ళకి నచ్చింది అని. సో ఇలాగే మన సినిమా స్ప్రెడ్ అవ్వాలని చెప్పి గివ్ అవే టికెట్ ఇస్తున్నాము. ట్విట్టర్లో మా హ్యాండిల్స్లో మా పేజెస్లో అది మీకు అప్డేట్ చేస్తాము ఒక ఒక ఫ్యూ అవర్స్లో. Yeah
Sir next sir hero వాళ్ళ తమ్ముడు సార్. సార్ మీరు ఆ యాక్టింగ్ చేస్తుంటే మాత్రం మీరు ఒక అన్న అన్న క్యా తమ్ముని క్యారెక్టర్ చేసేటప్పుడు ఒక చెల్ల చనిపోయినప్పుడు మీకు ఫీలింగ్ అనేది చేసిరు కదా సార్, రియల్గా దానికి హ్యాట్సాప్ చెప్పాలి సార్.
హాయ్ అండి.
అది చాలా బాగా చేసిరు సార్. ఎందుకంటే ఒక చెల్ల కోల్పోతే ఎంత బాధపడతారో అనేది ఒక ఫీలింగ్ మీ ఫేస్లో చాలా చూసిన సార్. తర్వాత ఫస్ట్ అక్కడ సీన్ అనేది మాకు ఎవరికి అర్థం కాదు, అంటే ఎట్లా చనిపోయిండు ఎట్లా అయింది అన్నట్టు.
Thank you అండి.
ఎగ్జాంపుల్ ఏంటంటే అక్కడ అప్పుడు మీరు చెప్పేటప్పుడు ఆ క్వశ్చన్ ఆన్సర్ ఇస్తారు చూడండి సార్, నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి సార్. చెల్ల చనిపోతే ఎంత బాధపడతారో లోపల ప్రతి ఒక్కరికి తపన అనేది ఒక ఫీలింగ్ కలిగింది సార్. అది దాన్ని మీరు ఏం చెప్తారు సార్?
రాత్రి నిద్ర రాదండి మా వానికి, బాగా పొగిడారు మీరు.
Okay sir, okay
అదొకటి సింగిల్ టేక్లో చేశాడండి.
sir,
single take జనరల్గా పీక్ ఎమోషన్స్ ఎప్పుడు ఒకసారి తర్వాత ఇంకోసారి చేయలేమండి, మొత్తం body energy వెళ్ళిపోతుంది.
okay okay
టూ మంత్స్గా ప్రెప్ అయ్యి కెమెరా పెట్టి ఒకే షాట్లోనే చేశాడండి. All credit goes to him.
okay
మాట్లాడు.
Thank you so much అండి.
With sync with sync sound అండి, అంటే డబ్బింగ్ ఏమీ లేదు సినిమాకి. సో అదే లొకేషన్లో ఆ డైలాగ్స్ తడబడకుండా నాన్ స్టాప్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టేక్ అది బేసికల్లీ. మా వాళ్ళు అదే మా మా వాళ్ళు హ్యాండ్ హెల్డ్ చేసి షోల్డర్ మీద కెమెరాలు పట్టుకుని రెండు కెమెరాలతోటి కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు షాట్ అది.
okay sir.
So credit goes to him and all.
చిన్న సినిమానే పెద్ద సినిమా వరకు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్.
Thank you so much అండి, ఆహ్, గుర్తించినందుకు thank you so much. యాక్చువల్గా ఆ సీన్ అనేది చాలా వెయిటేజ్ ఉన్న సీను. నాకు ఆడిషన్ తీసుకుంది కూడా ఆ సీనే. తర్వాత దానికోసం మా డైరెక్టర్ అన్నట్టు టూ మంత్స్ ప్రెప్ జరిగింది. బట్ నెక్స్ట్ డే ఆ షో ఆ సీన్ షార్ట్ చేస్తున్నాం అన్నప్పుడు ఒక రకమైన టెన్షన్ అనమాట. ఎందుకంటే సినిమా మొత్తం దాని మీద బేస్ అయి ఉంది. అది కనుక అటు ఇటు అయిందంటే సినిమా అనేది అవుతుంది. సో ఆ టెన్షన్ చాలా ఉంది. ఆ, ఆ టైంలో షోయబ్ అన్న వచ్చాడు, నన్ను చూశాడు, గుడ్ గుడ్ ప్రిపేర్ అవ్వన్నాడు. ఆ, అయితే దాని గురించి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాలన్నమాట. యాక్చువల్గా రవి అన్న నాకు బ్రదర్ కదా, అందులో భరత్ క్యారెక్టర్ అన్న. బేసికల్లీ నేను లోపలికి రాగానే నన్ను కొట్టాలి, he should beat me. So వచ్చాడు, నేను రూమ్లోకి వచ్చాను, కొడతాడు, కట్ చెప్తున్నాడు. సడన్గా కొడుతున్నాడు, కట్ చెప్తున్నాడు ఏంటి, సరే వన్ మోర్ అన్నాడు. మళ్ళీ వచ్చాను, మళ్ళీ కొడుతున్నాడు, మళ్ళీ కట్ చెప్పాడు. లేదు నాకు ఇంకా కావాలి, నువ్వు నిజంగా కొట్టు అంటున్నాడు. ఏంటి నిజంగా కొట్టిస్తాడా? థర్డ్ టేక్ నిజంగా కొట్టాడు రవి అన్న. ఆయన చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత తగలతా తంతం తంతం వెళ్ళి నేను గోడకు తగిలింది అనమాట నాకు తలకాయ, బొప్ప కూడా కట్టింది. ఆ తర్వాత ఉబ్బింది. ఆ టేక్ ఇంకా అనుకోకుండా ఇంకా ఆయన కట్ చెప్పలేదు. ఇంకా అక్కడి నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ నార్మల్ అయ్యాను అనమాట. లైక్ ఓకే సీన్ అయిపోయింది, నేను క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చానని. ఆ సీన్లో అంత డెప్త్ ఉంది, ఆ రైటింగ్లో అంత డెప్త్ ఉంది, దాన్ని బట్టి నేను చేయగలిగానని చెప్తాను. అండ్ ఆయన తీసుకున్న అప్పుడు ఆ టైంలో మేబీ నాకు ఏంటి ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా కరెక్టా కాదనిపించింది, కానీ బట్ ఆ టేక్ ఓకే అయిపోయిన తర్వాత తెలిసింది maybe this the way a director should approach any actor అనిపించింది. సో దాన్ని బట్టి అది వచ్చిందండి. అందరూ చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. Thank you so much అండి. Definitely yeah.
Whiskey గారు హాయ్ అండి. ఫస్ట్ సినిమాతోనే సక్సెస్ కొట్టారు.
Bro thanks so much.
Cinema success అయితే మాస్క్ తీసేస్తా అని చెప్పారు, ఎందుకంటే తీయలేదు ఇంకా?
Success అంటే అదే అండి, పెట్ డబ్బు డబ్బు కూడా వర్డ్ బాగుంది, ఈ వర్డ్ బయటికి వెళ్ళి డబ్బు వస్తే అదే ఇందాక అన్నట్టు మాస్క్ ఏంటండి.
అంటే మీ మాస్క్ తీయాలంటే ఎన్ని కోట్లు రావాలి, ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉంది?
ఆ కలెక్షన్స్ కనుక్కోవాలండి, కనుక్కోవాలా. మొత్తం మొత్తం మూడు three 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 hundred four hundred crores అయినట్టుంది బడ్జెట్. సో ఒక సిక్స్ హండ్రెడ్ దాకా వస్తే బ్రేక్ ఈవెన్ అవుతాం, అప్పుడేమన్నా చూద్దాం.
అంటే కల్కి తర్వాత నెక్స్ట్ మీద ఉండాలనుకున్నా.
Thank you so much.
సరే, నెక్స్ట్ సినిమా ఉంటుంది చేస్తారా?
నా ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ నా ఫ్రెండ్కి మనీ రిటర్న్ ఇవ్వాలండి, అది నా నెక్స్ట్ ప్రాజెక్ట్. దాని తర్వాత వస్తే చేద్దాం అనేది interest.
Wish all the best అండి, త్వరలో మీ అది నెరవేరాలి.
Thank you so much bro, చాలా సపోర్టింగ్ ఉన్నారు ఫస్ట్ నుంచి మీరు. Thank you so much.
Thank you thank you.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.